పురుడు పోసుకున్నది ఆయన త్యాగం వల్లనే. దొడ్డి కొమురయ్య అమరత్వంతోనే తెలంగాణ సాయుధ పోరాటం ఒక పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఉద్యమంలా తెలంగాణలో సాగింది. ఆయన పోరాటం, ఆయన త్యాగం జూలై నాలుగో తారీఖు జరిగిన ఘటన ద్వారా విసునూరు రామచంద్రారెడ్డి అమ్మ జానకమ్మ ఆమె దొరసానిగా ఉంటూ మొత్తం చుట్టుపక్కల ఉన్న ఇరవై గ్రామాల మీద పెత్తనం చేస్తుంటే ఆ పెత్తనానికి వ్యతిరేకంగా, కౌలు మీద అధిక పన్నులు వేస్తున్నందుకు దానికి వ్యతిరేకంగా సంఘం ఆధ్వర్యంలో పెద్ద ర్యాలీ తీస్తూ ఉంటే జూలై నాలుగో తారీఖున ఆయనని తూటాలతోటి తుపాకీతోటి కాల్చడం జరిగింది. ఆయన అమరత్వం దేనికోసం జరిగింది అంటే, ఈరోజు అనేక మంది చెబుతున్నట్టుగా ఏ హిందూ ముస్లింల మీద యుద్ధం జరగలే తెలంగాణ పో పోరాటం జరిగిందంటే హిందూ ముస్లింల మీద కూడా యుద్ధం కాదది. తెలంగాణలో అణచివేయబడుతున్న జనాలు, లేకపోతే దోపిడీకి గురవుతున్న ప్రజలు అత్యధికులు ఒక దొరల మీద తిరుగుబాటుగా జరిగింది. విసునూరు దేశముఖు ఎవరండతోటి చేసిండంటే ఇక్కడ నిజాం అండతోటి చేసిండు. కానీ అక్కడ పోరాటం జరిగింది ఎవరి ఎవరికి వ్యతిరేకంగా అంటే దొరకు దొరసానికి దొరలకు వ్యతిరేకంగా జరిగింది. దొడ్డి కొమురయ్య అమరత్వం జరిగింది. ఆయన హిందూ అయినందుకు కాదు, హిందువుల హిందూ ఇంకో హిందూ అయిన మరి దొర ఆయన మీద జరిగింది కదా. ఇది ఒక మతాల మీద యుద్ధం అన్నట్టుగా, మతాల మీద కొట్లాట అన్నట్టుగా బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెబుతున్న దానికి ఈరోజు రజాకార్ సినిమాలలో చెబుతున్న దానికి భిన్నంగా జరిగింది. ప్రజలు వెట్టి చాకిరికి గురయ్యారు. ఎవరంటే రామచంద్రారెడ్డి, విష్ణురు దొర రామచంద్రారెడ్డి చేసిండు, జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి చేసిండు అక్కడ. కాబట్టి వాళ్లకు వ్యతిరేకంగా తమ భూమి కోసం, హక్కు కోసం, రైతు రైతుల హక్కుల కోసం, కౌలు హక్కుల కోసం వాళ్ళు దున్నేవానికే భూమి కావాలని చెప్పేసి కొట్లాడిర్రు. ఆ త్యాగాలతోటే తెలంగాణ ఏర్పడితే తెలంగాణ ఎవడో చేసి వచ్చి ఇక్కడ ఇచ్చిండు అని చెప్పేసి పటేల్ వచ్చి చేసిండు అని చెప్తున్నాడు. పటేల్ ఏం చేయలే ఇక్కడ. పటేలు ఇక్కడ ఉద్యమం జరుగుతుంటే అంచడానికి వచ్చిండు తప్పితే ఇక్కడ దాన్ని తెలంగాణ విముక్తి కోసం రాలే, విముక్తిని అంచేయడానికి మాత్రమే పటేల్ వచ్చిండు. ఇట్లా తెలంగాణలో జరిగింది ఏంటంటే నిజమైన త్యాగం. అప్పుడున్న యువక యువకులంతా కూడా, యువత అంతా కూడా పోరాడింది, దొరల మీద పోరాడిండ్రు, అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడిండ్రు, మాకు న్యాయం చేయాలని పోరాడిండ్రు. ఇప్పుడు యువత పోరాడాల్సింది కులాల మతాలకు అతీతంగా. ఆ రోజు కూడా పోరాటం జరిగింది కాబట్టి అది పెద్ద ఉద్యమంగా జరిగింది. ఇప్పుడు కులంతో కాకుండా చూడకుండా చదువు కోసం ఈరోజు అందరూ కూడా కావాలని చెప్పి కొట్లాడాల్సిన అవసరం ఉంది. అందరూ హిందూ ముస్లిం మతాలకు అతీతంగా కూడా మనం దోపిడీ చేస్తున్న వాళ్ళ మీద కొట్లాడాల్సిన అవసరం ఉంది. రైతులకు న్యాయంగా చదువు కావాలని, మంచి చదువు కావాలని చెప్పేసి కూడా ఈరోజు విద్యార్థులకు కావాలని చెప్పి కూడా మనం అడగాల్సిన అవసరం ఉంది. అదే ఈ దొడ్డి కొమురయ్య త్యాగం నుంచి మనం నేర్చుకుంటున్న స్ఫూర్తి అని చెప్పేసి చెప్పదలిచారు.